నమస్తే, welcome to R K news. Congress పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం ఉప్పునుంతల మండలంలోని వెల్టూరు, అయ్యవారిపల్లి, రాయచేడి, ఈరట్వానిపల్లి, తాడూరు, కొరటికల్ గ్రామంలో జరిగిన ఎన్నికల ప్రచారం కార్నర్ మీటింగ్లో అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన విధంగానే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చినట్లయితే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని అన్నారు. నాగర్ కర్నూలు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ మల్లు రవిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే దేశం, రాష్ట్రం అన్ని రంగంలో అభివృద్ధి జరుగుతుందని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
పది రోజులు అవి కూడా జమ కాబోతా ఉన్నాయి. కాబట్టి ఏ లెక్క ప్రకారం చూసినా కాబట్టి ఈరోజు మిమ్మల్ని ఒకటే ప్రార్థిస్తా ఉన్నా, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వెల్టూరు గ్రామ సోదర సోదరులను ముఖ్యం చేస్తున్నా, నాకు నేను అమలు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నా. ఇలా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఫ్రీగా పోతా ఉన్నారా పోతలేరా? ఆర్టీసీ బస్సులో ఫ్రీగా టికెట్ లేదా లేదా? అలాగే
నాడు కల్వకుర్తి అచ్చంపేట నాగర్ కర్నూల్, కల్వకుర్తి అచ్చంపేట నాగర్ కర్నూల్, వనపర్తి గద్వాల అలంపూర్ కొల్లాపూర్.
అల్లుడు వస్తాడ పట్టుకోవాలి, బిడ్డాడ పట్టుకోవాలి, గొర్రెనాడ బర్రెనాడ మేకడ కట్టాలి. నేను డబుల్ డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాను. పదేళ్ళు లేని ఎక్కడ దాన్ని ఊసే లేదు. అట్లాగే అట్లాగే ఈనాడు kcr ఆనాడు ఏం చెప్పిండు, ఇంకోటి పదేళ్ల కింద లక్ష రూపాయలు మాఫీ చేస్తాను రైతాంగానికి, చెయ్యలే. అట్లనే దళితులకు మూడు ఎకరాల భూమి కొనిస్తాడు పదేళ్ల కింద, చెయ్యలే. నిరుద్యోగ యువకులకు పది సంవత్సరాల కిందనే నెలకు మూడు వేల రూపాయలు జీతం ఇస్తా చెప్పిండు. ఇవన్నీ నేను చెప్పింది అని చెప్పిండా చెప్పలేదా? అయినా ఏది చేయలే. చెయ్యకపోగా ఇయ్యాలేమంటున్నాడు, ఉద్యోగం ఊసిపోయిన తర్వాత kcr ఇప్పుడు దాసకు వచ్చింది, ఇప్పుడు బజార్కు రోడ్డు మీదకి వచ్చాడు. ఇంతకుముందు ప్రగతి భవన్కి వెళ్ళి బయటికి ఎత్తలేకుండే, ఎవరి కలవలే లేకుండే, గేటు తెరవకుండే. ఇవాళ ఉద్యోగం ఊడిన తర్వాత kcr ఇప్పుడు దాసకు వచ్చింది. ఇప్పుడు ఏమంటున్నాడు, ఏమే రేవంత్ రెడ్డి ఎక్కడ పడుకున్నావు, ఎక్కడ పోయినా నీకు గ్యారంటీలు? అదే నీవు రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి ప్రభుత్వానికి అప్ప చెప్పినా కూడా చెప్పిన మాట కట్టుబడి ఇప్పటికే ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు అమలు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇలా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఫ్రీగా పోతా ఉన్నారా పోతలేరా? ఆర్టీసీ బస్సులో ఫ్రీగా టికెట్ లేదు కదా ఇలా.
అలాగే ఇలా ఇంకోటి ఏం చెప్పిండు kcr అన్నాడు, కాంగ్రెస్ వస్తే కరెంట్ రాదు, కాంగ్రెస్ వస్తే రైతు భరోసా రాదు, కాంగ్రెస్ వస్తే పెన్షన్ రాదని మాట్లాడినా మాట్లాడలేదా? మరి ఈ ప్రభుత్వం నాలుగు నెలలు అయింది, కరెంటు బంద్ అయిందా? పెన్షన్ బంద్ అయిందా? రైతు భరోసా బంద్ అయిందా? ఇప్పటికే ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ ఖాతాలు జమ అయినాయి. మిగతా వాళ్ళకు కూడా ఈ వారం పది రోజులు అవి కూడా జమ కాబోతా ఉన్నాయి. కాబట్టి ఏ లెక్క ప్రకారం చూసినా kcr కానీ ప్రవీణ్ కుమార్ కానీ ఓట్లు అడిగే నైతిక అర్హత కోల్పోయినరు. పది సంవత్సరాల నుంచి బీజేపీకి సపోర్ట్ చేసిండు kcr. ఆనాడు పార్లమెంటులో రైతు చట్టాలకు సపోర్ట్ చేసిండు, నోట్ల రద్దుకు సపోర్ట్ చేసిండు K C R, president of India election support చేసిండు. అలాగే జిఎస్టి బిల్లు కూడా ఆయన సపోర్ట్ చేసిండు. ఇవన్నీ చేసినటువంటి kcr ఇవాళ telangana రాష్ట్రానికి సంబంధించి ఇలా ఆపోసపడుతూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మీ అందరికీ మనం చేసేది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి కానీ అభ్యర్థి ప్రవీణ్ కుమార్ కానీ రాములు ఈ రోజు దాకా బిఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ బీజేపీ బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ ఇలా బీజేపీ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తూ ఉంటే వాళ్ళకి నైతిక అడిగేటువంటి నైతిక అర్హత లేదు, హక్కు లేదు. కాబట్టి ఈరోజు మిమ్మల్ని ఒకటే ప్రార్థిస్తా ఉన్నా, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వెల్టూరు గ్రామ సోదర సోదరు విజ్ఞప్తి చేస్తున్నా, నా కోసమో డాక్టర్ వంశీకృష్ణ కోసమో కాదు, మీ వెల్టూరు గ్రామం బాగుపడాలన్నా, ఈ వచ్చే ఐదు సంవత్సరాల పాటు మీకు చెప్పిన ప్రతిదీ మీ ఖాతాకు జమ కావాలన్నా, మీకు ఇండ్లు రావాలన్నా, ఏది అభివృద్ధి జరగాలన్నా కాంగ్రెస్ పార్టీ ద్వారా సాధ్యమవుతుంది. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా దళిత సోదరులు విజ్ఞప్తి చేస్తున్నా, కులాల పరంగా కాదు, ఇలా అభివృద్ధి పరంగా ఇన్ని గొప్ప పనులు చేసిన telangana రాష్ట్రం నుండి కాంగ్రెస్ పార్టీ రుణం తెచ్చుకోవాలి కానీ వేరే మాటలకు బోల్తా పడొద్దని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, డాక్టర్ మల్లు రవి గారికే. Thank you.